సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై సాయి భక్తులందరికీ నమస్కారం అండి మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బాబా గారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి బిడ్డ నీకు అద్భుతమైన ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను చూడగానే ఈ సాయిని తాకు నువ్వు ఊహించని శుభవార్త నీకు అందుతుందని బాబా గారు మనకు ఒక మంచి అద్భుతమైన ఒక విషయం చెప్పబోతున్నారండి అది ఏంటి చూడబోయే ముందు మన ఛానల్ వలన ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం మనం బాబా గారిని పలు విధాలుగా మన ఆశలు కానివ్వండి కోరికలు కానివ్వండి ఇవన్నీ తీరడానికి సదా ప్రార్థిస్తూ ఉంటాం ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనకి ఇంకా ఏమీ తోచినప్పుడు కూడా మన బాబాని మనం వేడుకొని నన్ను ఈ యొక్క చిక్కుల నుంచి బయటపడే బాబా అని కోరుకుంటూ ఉంటాం ఎందువల్లంటే మనకు తెలిసిన ఒకే ఒక దైవం అలాగే మనల్ని కష్టాల్లో ఆదుకొని మన బాబాగారు మనకు ఉన్నారు అనే ఒక నమ్మకం అదేవిధంగా మనం నమ్మకంగా ఆయన్ని ప్రార్థించినప్పుడు తప్పకుండా మనకు బాబా అండ ఉంటారు ఇది సాయి భక్తులైన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అనుభవించి అనుభవంలోకి వచ్చుంటుంది ఏదో ఒక సందర్భంలో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సాయి మనల్ని ఆదుకుంటారు ఏ అసలు తో ఏం దుక్ దిక్కుతోచిన పరిస్థితుల్లో కూడా ఏదో ఒక విధంగా నాకు నీ దర్శన భాగ్యం కల్పించు నువ్వు కనిపిస్తే నాకు ధైర్యంగా ఉంటుంది బాబా అని మనసులో అనుకున్న వెంటనే మనకు బాబా గారి పాట వినిపించటం లేదా కారు వెనకాల బాబా ఫోటో చూపించటం లేదా కొంతమంది సాయిరామ్ అనే ఒక మాట రాసుకొని ఉండటం అది మనకు కంటపడటం మనం ఎక్కువ బాధలో ఉండేటప్పుడు బాబా గారి ఏదైనా మంచి సందేశం మనకు తగ్గట్టుగా ఒక సిచ్యువేషన్ రావటం ఇవన్నీ కూడా మనకు బాబా గారు అందిస్తున్న సందేశాలు అలాగే మనకు ఆయన ఆశీర్వాదాలని కూడా చెప్పవచ్చు ఇక బాబా గారు మనకు ఏం చెప్తున్నారంటే జీవితంలో పరిచయాలు అనేవి చాలా అవసరమవుతాయి బిడ్డ కాబట్టి నువ్వు ఏ బంధాన్ని కూడా విడిపోకుండా కాపాడుకోవాలి నీ మాట తీరును బట్టి నీ యొక్క చేతలను బట్టి నీ బంధాన్ని నిలుపుకోవడం అనేది ఉంటుంది డబ్బు కోసమో లేదా పేరు ప్రతిష్టల కోసమో నీ అన్న వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు ఎందుకంటే డబ్బు మళ్ళీ సంపాదించవచ్చు పేరు ప్రఖ్యాతులు పోయినవి మీ నిజాయితీ మీద తప్పక తిరిగి వస్తాయి కానీ తిరిగిన బంధాలు బంధుత్వాలు ఎప్పుడు కూడా దూరమైనవి మళ్ళీ కలవవు కాబట్టి ఒక్కసారి నీ దగ్గర ఉన్న నమ్మకాన్ని కోల్పోవద్దు మంచి పేరును తుడిచిపెట్టుకుపోయేలా నువ్వు ఎప్పుడు కూడా ప్రవర్తించవద్దు నీకు నలుగురు ఉండాలి అంటే ఖచ్చితంగా నీ మాట తీరు అంతా మంచిగా ఉండాలి గతమంతా మంచే జరిగింది వర్తమానం కూడా మంచే జరుగుతుంది అని నమ్మాలి బిడ్డా నువ్వు నీ అప్పుడే నీ ఆలోచన ప్రకారం నీ భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది నువ్వు ఏం పోగొట్టుకున్నావు అని అంతలా దుఃఖిస్తున్నావు చెప్పు నువ్వు దేనికి ప్రతి దానికి ఎక్కువ ఆలోచిస్తూ నీ మనసుని ఎంతగానో బాధ పెట్టుకుంటూ ఉంటావు అలా బాధ పెట్టుకున్నంత మాత్రాన నీ యొక్క సమస్య తీరుతుందా నీ కష్టం తగ్గుతుందా నువ్వు తప్పకుండా పోరాడాల్సిందే కదా అంతేకాకుండా నీ సమస్యను పరిష్కరించుకోవాల్సింది నువ్వే నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోకుండా ఏదో పోగొట్టుకున్నట్టు దుఃఖిస్తూ ఉంటే ఆ సమస్య తీరదమ్మా నువ్వే ఒక అడుగు ముందుకు వేసి తప్పకుండా దాన్ని పరిష్కర పరిష్కరించుకోవాలి నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేదు కానీ నువ్వు కా నీకు కావాల్సింది మాత్రం నీ యొక్క తెలివితో జ్ఞానంతో సృష్టించుకోవాలి వచ్చిన అవకాశాలని వాడుకోవాలి నువ్వు అనుభవిస్తున్నదంతా ఇహలోక సంపదే నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరి అని నీకు తెలియదా కాబట్టి ఏది శాశ్వతం కాదు అని నీకు తెలియాలి దాన్ని నువ్వు నమ్మాలి ఇప్పుడు నువ్వు కష్టకాలంలో ఉంటే రేపు తప్పక సుఖం వస్తుంది ఇప్పుడు నువ్వు ఎంత పేదరికం అనుభవిస్తున్నా ఇక సంవత్సరమో లేదా ఒకటిన్నర సంవత్సరం తర్వాత అయినా సరే నీకు కుబేరయోగం కలుగుతుంది మంచి స్థాయికి డబ్బు పరంగా నువ్వు వెళ్తావు ఎందువల్లంటే ఈ కష్టం ఈ కాలం ఇలాగే శాశ్వతంగా ఉండదు తప్పకుండా కాలం అనేది మారుతుంది నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది అని గుర్తుంచుకో కాబట్టి సొత్తుకి ముఖ్యం ఇవ్వకుండా ఎప్పుడూ బంధాలకి బాంధవ్యాలకి ముఖ్యత్వం ఇవ్వు అంతేకాకుండా నిజం నిజాయితీ ధర్మం న్యాయం వీటిని నమ్ముకో నేది నీదిగా ఉన్నది రేపు వేరొకరు సొంతమవుతుంది కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం ఆ మార్పును నువ్వు స్వీకరించే తీరాలి అలా కాకుండా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చుంటే రేపు రాబోయే సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు బిడ్డ ప్రతిసారి అవకాశం అనేది నిన్ను వెతుక్కుంటూ రాదు వస్తు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి ఎందుకంటే వచ్చిన అవకాశం నీ దగ్గరే ఉండిపోదు కదా కాబట్టి ప్రతి దానిని వినియోగించుకోవటానికి నువ్వు ప్రయత్నించాలి ఎప్పుడు అవకాశం వస్తుందో వెంటనే వినియోగించుకోకపోతే వేరొకరు సొంతమయ్యి విజయం వారికి వరుస్తుంది అవకాశాన్ని సృష్టించుకోవాలి లేకపోతే జీవితంలో నువ్వు ఎదురు చూస్తూ ఉండటం తప్ప మరి ఏమీ ఉండదు ఒక్క అడుగు కూడా ముందడుగు వేయలేవు ఎందుకంటే ఇక్కడెవరు కూడా నీ కోసం దారి వేయరు నీ కోసం నువ్వే ఒక దారిని ఏర్పాటు చేసుకోవాలి ఒక్కొక్క అడుగు వేసుకోవటానికి ఆ దారిని నువ్వే శుభ్రం చేసుకుంటూ వెళ్ళాలి అప్పుడే ఎంత వేగంగా నువ్వు ముందుకెళ్ళగలవో నీకు అంత త్వరగా గెలుపు అనేది వరిస్తుంది అలా కాకుండా నాకింతే నాకు ఏమీ రాలేదని కూర్చుంటే ఏమీ రాదు బిడ్డ ఇక భగవంతుడు నిన్ను పుట్టించినందుకు నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించాలి అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంటుంది కాబట్టి నీ యొక్క బాధ్యత ఏంటి నీ పనులేంటి తప్పక చేయాలి ఫలితాలు ఆలోచించకూడదు ఫలితాలు ఎదురు చూడకూడదు ఎందుకంటే నువ్వు చేసిన పనికి తప్పకుండా ఫలితం వస్తుంది అది నీ పని కాదు భగవంతుడు చూసుకుంటాడు నీ మనసు అటు ఇటు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంచుకో ఎందువల్లంటే మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే నీలో మంచి ఆలోచనలు జ్ఞానం మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి ఇవన్నీ వస్తాయి లాభాలలో నష్టాలలో కష్టాలలో మార్గం అనేది నీకు దొరుకుతుంది పరిగెత్త నీకు ఫలితం నీకు సొంతం అవ్వాలి అంటే ఏదైతే నువ్వు చేస్తున్నావో దాంట్లో నీ యొక్క మనసు నిమగ్నమై ఉండాలి ఇవన్నీ కూడా నీ భవిష్యత్తుకి మంచి దారులు అలాగే గొప్ప మార్పుకి చేదోడు వాదోడుగా ఉంటాయి నీ చాలామంది ఎంతోమంది వ్యక్తులు చూసే ఉంటారు అలాగే వారు ప్రపంచాన్ని త్యాగం చేసుకుని కూడా ఉంటారు వారి ఇల్లు పిల్లలు ప్రతి బంధాన్ని వదిలేసుకుంటూ ఉంటారు అది కూడా దేవుణ్ణి వెతుకోడు కోసం కొంతమంది వెళ్తారు ధ్యానం చేసి సేవ మరికొందరు చేస్తారు వారికి ఎప్పుడు భగవంతుడు కనిపించడు దానితో వారిలో సంతోషం అనేది అస్సలు లేకుండా పోతుంది అలా ఎందుకు జరుగుతుంది ఒక ముఖ్యమైన విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో భగవంతుడు ద్య భగవంతుడంటే ఆనందం ధ్యానం అంటే అర్థం మనసులో ఈ ఆనందాన్ని మేల్కొల్పటం అంటే సేవ అని అర్థం కాబట్టి భగవంతుడికి నువ్వు నువ్వు భక్తితో సేవ అనేది చేసినప్పుడు తప్పకుండా నీ మనసులో భగవంతుడు ఆనందం కల్పిస్తాడు నీ బాబా చెప్పేది కూడా ఇదే తల్లి నీ బాబాని నమ్మావు అంటే నీకు జీవితాంతం సంతోషమే ఇక జీవితంలోనే సంతోషం ఉంటే నీ మనసులో సంతోషం ఉండదా చెప్పు నువ్వు ఏం తలుచుకున్నావో ఏం చేయాలనుకుంటున్నావో అందులో రెట్టింపు ఫలితం ఇవ్వటం ఈ సాయి వంతు వంతు కష్టపడి పనిచేయటం అలాగే ఫలితం ఆశించకుండా ప్రతి అవకాశాన్ని నువ్వు కష్టపడి ముందుకెళ్ళడం అప్పుడు తప్పకుండా ఈ కాలం నీకు అనుకూలించటమే కాదు రాజయోగం పడుతుంది నీకున్న పేదరికం దూరం అవుతుంది ఖచ్చితంగా కోటేశ్వర యోగం పడుతుంది బిడ్డ డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతున్న నీకు మంచి స్థాయికి నువ్వు తప్పక చేరుతావు నమ్మకంతో ఉండు కష్టపడి పనిచేయి అంతా నీకు విజయం కలుగుతుంది ఈ సాయి ఆశీర్వాదం నీకు ఉండగా గెలుపు తద్యం తల్లి సర్వే జనా సుఖినో భవంతు జై సాయిరామ్